అయ్యా, ఇవాటి రోజున బండి వెంకటమ్మ గారి మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించే దాతలు ఎవరెవరున్నారయ్యా? మరి ఆత్మగల్ల బిడ్డేదురు కుమ్రవ్వ, అల్లుడు లక్ష్మయ్య, మనవరాలు కీసరి స్వప్న, మనవడు వినోద్ కుమారు, మనవరాలు బొడిగె రమవ్వ, మనవడు రాజకుమారు, మనవరాలు దాసరి అఖిలవ్వ, మనవడు సందీపు, మనవరాలు బండి అంకిత, ముని మనవరాలు బండి విహాన్సి, బిడ్డ కొలాని స్వరూప, అల్లుడు ఓదెలు, బిడ్డ దయ్యాల సుజాత, అల్లుడు కుమారు, మనవరాలు ఐలవేని అఖిలవ్వ, మనవడు సతీషు, మనవరాలు బండి గాయత్రి, ఆత్మగల్ల మనవరాలు నేదురు మమతవ్వ, మనవడు రమేషు. వీళ్ళందరే కాస్తులై వాటి రోజున ఇరవై ఐదు యాటల కోసుకొని విందు భోజనము ఏత్తె మోక్ష పదవి ఏమున్నది? రామ రామ అంటే రౌతడ్డం రాదాట, భగవంతాని మొక్కుతే బండడ్డం రాదాట నాని. ఇవాటి రోజున కరీంనగరు జిల్లా ఇల్లందకుంట మండలము రాసపల్లి గ్రామము నందీశ్వర ఒగ్గు కథ కళా బృందాన్ని విలిపించి ఈ యొక్క రామ రామ సంకీర్తన దీపిస్తా ఉన్నారయ్యా. నీవు ఎక్కడా వెళ్ళిపోతివే అమ్మా, నీవు ఏ తువ్వన ఎల్లి వస్తవే ఓ అమ్మ వెంకటవ్వా, వెళ్ళిపోయావా మాయమ్మ మళ్ళీ వస్తావా వెంకటమ్మ,
వెళ్ళిపోయావా మళ్ళీ వస్తావా వెంకటమ్మ,
వెళ్ళిపోయావా మాయమ్మ మళ్ళీ వస్తావా వెంకటమ్మ,
వెళ్ళిపోయావా మాయమ్మ మళ్ళీ వస్తావా వెంకటమ్మ.
ఇల్లెళ్ళిపోతా ఉంటే మాయమ్మ ఇల్లెమో చిన్నవాయ వెంకటమ్మ,
ఇల్లెళ్ళి పోతా ఉంటే మాయమ్మ ఇల్లె చిన్నవాయే వెంకటమ్మ.
ఇల్లేమో చిన్నవాయే మాయమ్మ,
వాడెళ్ళిపోతా ఉంటే మాయమ్మ వాడేమో చిన్నవాయ వెంకటమ్మ,
వాడెళ్ళి పోతా ఉంటే మాయమ్మ వాడేమో చిన్నవాయే వెంకటమ్మ.
వాడేమో చిన్నవాయే వెంకటమ్మ,
వాళ్ళే పొద్దుల వచ్చే వెలుగుల వెంకటవ్వ నిన్ను చూసుకుంటాము,
వాళ్ళే వచ్చే వెలుగుల వెంకటవాణిని చూసుకుంటాం.
పూసి పూయని పూల తోటల పువ్వులే నిన్ను ఓర్చుకుంటాము.
పూసి పుయ్యని పూల తోటల పువ్వులే నిన్ను కోసుకుంటాం.
ఆహా పొడిసే పొద్దుకు రూపమైతవా వెంకటవ్వా నీవో,
పొద్దుకు రూపమైనవా వెంకటవ్వ నీవు,
కాసే వెన్నెల వెలుగు వైతవా వెంకటవ్వా నీవో.
కదే వెన్నెల వెన్నెలవైనవా వెంకటవ్వ నీవు.
నీవు మేపిన చంటి లేగల దుఃఖపు శోకము పత్తికి దాకి
నువ్వు మేపిన కంటే గల దుఃఖము శోకము పట్టికి లాగి
ఆ పూలన్నీ రాలిపాయ పత్తి సేను మోడు వారే.
ఆకులన్నీ రాలిపాయే పత్తి సేను మోడు వాయే
పత్తి చెట్ల ఇగురు వైతవా వెంకటవ్వా నీవు,
పత్తి చెట్ల ఎదురు అయితవా వెంకటవ్వ నీవు,
చంటి లేగల పలకరిస్తావా వెంకటవ్వా నీవు.
కంటిలేగల పలకరిస్తవా వెంకటవ్వ నీవు.
నీ బిడ్డలు ఏడువబట్టేనా మా వేదాని,
నీ బిడ్డలు ఏడవట్టేనా మా వేదాని,
మనుమరాళ్ళు అడుగబట్టేనా అనగత్తావాని,
మనవరాలు అడగబట్టేనా ఎనగతావాని,
నీ మనుమలు చూడబట్టేనా నానమ్మేదాని.
నీ మనవలు చూడబట్టేనా మా అమ్మేదాని.
పోత ఉన్నా పోత ఉన్నానే నా బిడ్డలారా,
పోతమున్నా పోతమున్నానే నా బిడ్డలారా.
అయ్యో బిడ్డలారా, ఓ బిడ్డ కొమురవ్వ, బిడ్డ స్వరూపవ్వ, ఓ బిడ్డ సుజాతవ్వ, మీ ఇళ్ళల్ల కద్దమంటే మీ ఇల్లు తోవలు నాకు దొరకపాయనే బిడ్డలారా. అయ్యో బిడ్డలారా, పండుగ పబ్బం వచ్చిన నాడు నాకు బిడ్డలున్నారా అని మీ ఇళ్ళకు నేనెళ్ళి వస్తే నాకు ఎదురుగా ఉరికి వచ్చిన చేతులున్న సంచి తీసుకొని, ఓ అవ్వా, ఓ తల్లి వెంకటవ్వ, ఓ నాయనా, ఓ నాన్న రాయమల్లు, మీరు ఎర్రటెండల్ల వత్తండ్రే, మీకు ఆకలి ఎంత అవుతుందోనే అవ్వ, మీకు దూప ఎంత అవుతుందోనే నాన్న, మీరు కాళ్ళు రెక్కలు కడుక్కొచ్చుకోండి బాబు, మీకు అన్నం పెడతామని చెంబులతోటి నా చేతులకు నీళ్ళిచ్చిండ్రే బిడ్డలారా, మీరు పల్లెములు కడిగిండ్రవ్వా, నాకు అన్నం పెట్టిండ్రే బిడ్డలారా, మీ చేతి అన్నం ఇక నాకు బాగి తీరుతందే బిడ్డలారా.
అయ్యో బిడ్డలారా, ఓ బిడ్డ కొమురవ్వ, ఏ బిడ్డలకైనా అనిపిస్తుంది అవ్వా, అవ్వయ్య భూమి మీద ఉన్నంతసేపే రూపాయి వంతు బలం అన్నారు బిడ్డ. అవ్వ చచ్చిపోతే ఆ తాన వంతు బలం పోతుంది, అయ్య చచ్చిపోతే రూపాయి వంతు బలం పోతుంది బిడ్డ. అవ్వయ్య మీద ఉన్నంత బలము ఏ అన్నదమ్ముల మీద ఉండదు, అన్నదమ్ముల మీద ఉన్నంత బలము ఏ వదిన మరదళ్ళ మీద ఉండదు ఏ బిడ్డలారా. నేను పోత ఉన్నా పోత ఉన్నానా నా మనవరాల్లో,
పోత ఉన్నా పోత ఉన్నానా నా మనవారాలు.
ఓ మనవరాల స్వప్నవ్వా, మనవరాల రమవ్వ, మనవరాల అఖిలవ్వా, ఓ మనవరాల అంకితవ్వా, మనవరాల విహాన్సి, ఓ మనవరాల అఖిలవ్వ, మనవరాల గాయత్రి, మనవరాల మమతవ్వ, మీరు పుట్టిన నాడు నాకు మనవలచ్చిండ్రు, నాకు మనవరాలు వచ్చిండ్రని మీకు పుట్టు పూసాలు తెచ్చి పట్టు అంగీలు తొడిగించి ముత్యాల కుండలు పెట్టి మీకు పేర్లు పెట్టుకొని తొట్టెలు కట్టుకొని జోగాల వాడుకున్ననే బిడ్డలారా. అయ్యో మనవలాల మనవరాలారా, మీ అవ్వయ్య రాజులు చేనులకు శనికల్లకు పోంగా మిమ్మల్ని తీసుకొచ్చి నా చేతులు పెట్టి, ఓ అవ్వ వెంకటవ్వ, ఓ నాయనా రాయమల్లు, మా పిల్లల పట్టుకోండి రే బాబు, మేము చేనులల్లో పోతున్నామంటే మిమ్మల్ని మేము ఎత్తుకున్న నాడు మీరేడుతూ ఉంటే మిమ్మల్ని మేము ఎత్తుకొని ఇళ్ళ పొంటి వాడల పొంటి తిప్పుతంటే చూసేది లోకమంతా. ఓ అవ్వ వెంకటవ్వ, ఓ నాయనా రాయమల్లు, సంకల్లో ఉన్న గీ పిల్లగాళ్ళు ఎవరంటే మా బిడ్డ కన్న పిల్లలు, మా కొడుకులు కన్న పిల్లలని గర్వంగా ఎప్పు కచ్చుకున్నాము రాయలారా. నేను పోత ఉన్నా పోత ఉన్నానా నా బలగమనేడు,
పోత ఉన్నా పోత ఉన్నానా నా బలగమనేడు.
ఒరి కొడుక సంపదన్నా, ఒరి కొడుక పాపయ్య, కొడుక తిరుపతన్నా, మీరు పుట్టిన నాడు త్రిమూర్తులు ఓలి నాకు ముగ్గురు కొడుకులు పుట్టిండ్రని నేను సంబరపడ్డరా కొడుకో. నా కొడుకులు బ్రతకాలే, పేరుకు రావాలే, కీర్తికి రావాలి నాని మేము అయిన కైకిలి చేసినాం కొడుకు.
మేము కాని కైకిలి వేసినవురా అయ్యా. మా కళ్ళు పెద్ద వేసుకొని కడుపు చిన్న వేసుకొని ఇప్పుడు ఉపాసం వండుకుంటా మిమ్మల్ని చదువుకున్నాము. కానీ మీ చేత బుక్కడు అన్నానికి మేము నోసుకోలేదు రా కొడుకులారా. అయ్యో కొడుకులారా, పొరి కొడుక సంపదన్న, కొడుక పాపయ్యా, పొరి కొడుక తిరుపతన్న, మీరువైన తొవ్వ మాకు దొరుకుతుంది రా అయ్యలారా. ఒరి కొడుక సంపదన్న, నీ ఇద్దరు కొడుకులకు ఏ మాట చెప్పిపోయినవురా అయ్యా. కూరట్ల కలివలే కూడుండు అన్నవా కొడుకో, కాలువల నీళ్ళోలే కలిసి బ్రతుకు అన్నవారా అయ్యా. ఒక్క తల్లి పేగు తెంచుకొని పుట్టినోళ్ళు ఓ రద్దం లేకుంటే బ్రతుకుమని చెప్పిపోతివా సంపదన్న. ఓరి కొడుకా పాపయ్యా, ఎక్కడెళ్ళి పోతివిరా నాయన? నీ బిడ్డ అంకితవ్వకే మాట చెప్పిపోయినవురా, నీ కొడుకు అనిలుకు ఏ మాట చెప్పిపోయినవురా అయ్యా. రేపు రేపటి కల్లా గా బిడ్డను సాదుకొని పెంచి పెద్ద చేసి అయ్య కాళ్ళు కడిగి కన్యాదానం వేసుకునేటందుకు నువ్వు నోసుకోకపోతివా కొడుకో. నీ బిడ్డ అంకితవ్వకే మాట చెప్పిపోయినవు కొడుకో. ఓ బిడ్డ అంకితవ్వ, రేపు రేపటి కల్లా నీకు పెళ్లి జరుగుతుంటే గా నిండు పోలు మీద నువ్వు కూర్చున్ననాడు పెళ్లి చేసి అయ్యగారు, ఓ బిడ్డ అంకితవ్వా, మీ అత్తగారు వచ్చిండ్రు బిడ్డో, నిన్ను కన్న తల్లిని పిలుచుకోవే అవ్వా, నీ తల్లి లచ్చవ్వను పిలుచుకో, నీ తండ్రిని పాపయ్యను పిలుచుకోవే అవ్వా, మీ కాళ్ళు గడగాల కన్యాదానం చెయ్యాలని అన్నప్పుడు ఓ కొడుకా నేను గా నిండు పోలు మీద కూర్చున్ననాడు గా బిడ్డకు నేనాది కత్తెరా కొడుకా, నిండు పోలు మీదికెళ్ళి లేచి నుదుటికున్న బాసింగ విప్పిగా నిండు పోలు మీద పెట్టి గాయగారు రెండు కాళ్ళు పట్టుకొని వచ్చిన లోకానికి రెండు చేతులెత్తి దండం పెట్టి, ఓ అయ్యలారా, మా నాన్న వచ్చే కాడికి పోలేదు, మళ్ళా తిరిగి రాడు, నా కాళ్ళు గడగరాడు, నాకు కన్యాదానం వెయ్యరాడు అయ్యా అని నిండు పోలు మీదికెళ్ళి లేచి గయింట్లకు పోయి గోడకున్న పోటును చూసుకుంటూ ముఖముల ముఖం పెట్టి, ఓ నాయనా పాపయ్యా, నన్ను కన్నావు గాని నానా నాకు పెళ్లి చేసే బాకి లేదు, నా మీద తలవాలు వేసే బాకి నీకు లేదు నానా. నువ్వు ఎప్పుడుంటే నా బిడ్డ పెళ్లి జరుగుతుంది, నా కొడుకు పెళ్లి జరుగుతుందని ఎంతో ఆరాటపడువే బాపు. నువ్వెన్నో పనులు ఎత్తువే నాయన, నువ్వు మీరు లేని పెళ్లి చేసుకుంటున్నా నాని నా బిడ్డ అంకితవ్వా, నువ్వు ఏడుస్తావానే బిడ్డో, నువ్వు ఏడిసినా నేను రాను, నిన్ను ఓదార్చరాను బిడ్డ, నీ మీద తలవాలు ఎయ్యరానే అవ్వా. ఇక నేను వెళ్ళిపోతాను రా కొడుకా, నీకు నా బాకి తీరిపోతుంది. గా తిరుపతన్న వెళ్ళిపోంగా ఓ కొడుకా చెయ్యి, ఓ బిడ్డ అఖిలవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్న బిడ్డలారా, మిమ్మల్ని కన్నా గాని మీ కష్ట సుఖం కూడా రాని బిడ్డో, మీ బాధలు నేను అడగరాని అవ్వలారా. ఓ కొడుకా హరీషు, కొడుకా నీలు, కొడుకా జై, కొడుకా నీలు, ఇక మేము వెళ్ళిపోతున్నాం నాయనా. మా భుజం మీద కావడి తీసి మీ భుజాల మీద పెట్టిపోతున్నాము, మా నెత్తిల కుంపడి తీసి మీ నెత్తిల పెట్టిపోతున్నాము. ఆడపిల్లలుంటన్నురా, గా బిడ్డలు అంకితవ్వ, గా బిడ్డ అఖిలవ్వ ఉంటుంది. రేపు రేపటి కాళ్ళ ఏడాదికి పన్నెండు పండుగలన్నారు నాయన. బాలల కత్తంది బతుకమ్మ పండుగ, పెద్దల కత్తంది పెత్తురమాస సద్దుల బతుకమ్మ పండుగ వచ్చిన నాడు అరవై ఏళ్ళ ముసలి తల్లికైనా ఐదుగురు బిడ్డల తల్లికైనా అవ్వగారి లాది కత్తదిర కొడుకులాల. ఎగిలి వారంగా లేచి చీపురి కట్ట చేత పట్టుకొని కొంగు నడుముకు చుట్టుకొని వాకిలు ఉడుతంటే మా అవ్వయ్య వత్తరో మమ్మల్ని తీసుకుపోతారో, మా అన్నదమ్ములు వచ్చి మమ్మల్ని తీసుకుపోతారు కావచ్చునని కొండకెదిరి చూసినట్టు ఆడపిల్లలు ఎదిరి చూస్తార కొడుకులాల. గట్ల ఎదిరి చూసిన బిడ్డల మనిషి ఉండబోకుండ్రి కొడుకులాల. మా బిడ్డలు తీసుకొచ్చుకొని మీకు ఎల్లువాను ఉంటే సీరలు సారలు పెట్టుండ్రి కొడుకులాల, మీకు ఎల్లువాను లేకపోతే రెండు రైక కనువులు పెట్టుండ్రి కొడుకులాల, అంతకెల్లువాను లేకపోతే వంగి కాళ్ళు పట్టుకొని ఒక్క ఎల్లన్నార ఏడు మాకు ఎల్లువాను లేదు, వచ్చేటికి మీకు సీరలు సారలు పెడతామని గబ్బావల కాళ్ళు పట్టుకొని అత్తగారి నల్లగు దాగదోలుండ్రి కొడుకులాల. పేదవాళ్ళైన బావలు పెద్దోళ్ళు ఉంటాండ్రు కొడుక.
ఇక నేను వెళ్ళిపోతున్నా, మా బాగి తీరిపాయే. బావలను పల్లెత్తు మాటను పోకుండ్రి, మీరు కూరట్ల కరియోలే కూడింటుండ్రి, కాలువ నీళ్ళోలే కలిసి ఉంటుండ్రి, ఒక్క తల్లి పిల్లలోలే ఓరడ్డం లేకుండి బ్రతుకుండ్రి కొడుకులారా. మేము వెళ్ళిపోతున్నాము. ఓ భార్య వసంతవ్వ, ఓ భార్య లచ్చవ్వ, భార్య శారదవ్వ, ముగ్గురున్న కాడికి ముచ్చట పోకుంటా, నలుగురున్న కాడికి నవ్వ పోకుంటా, ముగ్గుట్ల మీ బతుకు ముచ్చట్ల బతుకు వేసి, నలుగురు లోపల నవ్వుల బతుకు వేసి, పది మందిల పరస్తనం చేసి, ఉరికటోళ్ళ ముందర జారి పడ్డ విధం మీ బ్రతుకులు వేసి పోతన్నాం అవ్వలాల. మేము ఏ జన్మలు వేసుకున్న పాపమో ఈ జన్మ లోపల కొడుకుల ప్రేమలకు, భార్యల ప్రేమకు, బిడ్డల ప్రేమలకు నోసుకోకుండా పోతున్నామే అవ్వలాల. రేపు రేపటి కాళ్ళ కులపొల్లో పాలల్లో కూరాల్లో నీరాల్లో పచ్చగాడికి రమ్మని కుంకుమరిని పట్టుకొని మీ దగ్గరికి వచ్చి మీకు బొట్టు పెట్టేటందుకు వచ్చి, వవ్వా వసంతవ్వ, వవ్వ లచ్చవ్వ, వవ్వ శారదవ్వ, కూరాళ్ళ కాడికి రమ్మని వాళ్ళు బొట్టు పెట్టే తందుకత్తే మీరు ముఖము సాటు తిప్పుకుంటారా అవ్వా? అవ్వా మేము భర్త లేని వాళ్ళం ఉన్నాము, మాకు బొట్టు పెట్టకని ముఖము సాటేసుకొని మీరు బందుకు జరుగుతారా అని అవ్వలానా. అందుకొరకే అన్నరే, గుడి లోపల దేవుడున్నంతసేపే గుడి శృంగారము, బడి లోపల పంతులున్నంతసేపే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొగలున్నంతసేపే ఇల్లు శృంగారము. మరి భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ. మీకు వచ్చే బాధలు మేము చూడరాము, మీకు వచ్చే కష్టాలు మేము అడగరామే అవ్వలాలా. మేము పోత ఉన్నాము, పోత ఉన్నా మా బలగమ నేను
పోత ఉన్నా పోత ఉన్నామా మా బలగం మేము.
కళలోన కళ ఎక్కుతరా వెంకటవ్వ మీరు,
కళలోన కళ ఎక్కునరా కలవానీరు.
ఇంటిలోన దీపమైతరా పెద్దలారా మీరు,
ఇంటిలోన దీపమైతరా పెదలారా మీరు.
ఇంటిలోన దీపమైతరా పెద్దలారా మీరు.
ఆయ్ రామా.
ఆత్మగల్ల వెంకటమ్మ గారి మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామ రామ సంకీర్తన చెప్పించే దాతలకైనా ముట్టింది ముచ్చమ కలిగి, పట్టింది బంగారం కలిగి, పగవాడు బంధువై నాతివాడు చుట్టమై, పుత్ర పౌరిద్ర ఫల సిద్ధి కలిగి, కోటికి పడిగెత్తి కుమారులు కలిగి, బీటికి పడిగెత్తి బిడ్డలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళ ఇల్లు వంగి లెక్కలేని బంగారం వల్ల ఆడవాళ్లకు తక్కెడంత కలిగి, కళల నీడల్ల గండబడి పోని ఆత్మగల్ల వెంకటవ్వ రాయమల్లో ఓ రఘురామచంద్రవేణి.